Welcome to all purpose channel. ఈ వీడియోలో మనం 10వ తరగతి తెలుగు సబ్జెక్టుకు సంబంధించి ప్రక్రియలు అనే అంశాన్ని చూస్తున్నాం. ఈ వీడియోలో వచన కవిత ప్రక్రియ గురించి తెలుసుకుందాం. వచన కవిత ప్రక్రియ. పద్యం గేయంలో ఉండే ఛందో నియమాలు అవసరం లేకుండా లయాత్మకంగా సాగే కవిత వచన కవిత. అంటే పద్యంలో ఉన్నటువంటి ఛందో నియమాలు ఏమి వచన కవితకు ఉండవు, లయాత్మకంగా సాగుతుంది. పద్యం గేయంలో ఉండే ఛందో నియమాలు అవసరం లేకుండా లయాత్మకంగా సాగే కవిత వచన కవిత. వచన కవిత విషయప్రధానంగా ఉంటుంది. వచన కవితలో విషయానికే ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. ఆంగ్లంలో ఫ్లేవర్స్ అన్న పదానికి సమానార్థక పదంగా వచన కవితను చెప్పవచ్చు. నిత్య జీవితంలో ఉపయోగించే పదాలనే ఎక్కువగా ఉపయోగించి చదివే వారికి తేలికగా అర్థమయ్యే విధంగా వచన కవిత ఉంటుంది. వచన కవితలో ఉపయోగించే పదాలన్నీ నిత్య జీవితంలో మనం ఉపయోగించే పదాలే. వచన కవితను చదివేవారు తేలిగ్గా అర్థం చేసుకోగలరు. చిన్న చిన్న పదాలు, వాక్యాలతో ధ్వనిగర్భితంగా వచన కవిత కొనసాగుతుంది. ఇది ముఖ్యమైన విషయం. ధ్వనిగర్భితంగా చిన్న చిన్న పదాలు, వాక్యాలతో ధ్వనిగర్భితంగా వచన కవిత కొనసాగుతుంది. చదివేవారికి క్లిష్టత లేకుండా తేలికగా అర్థమయ్యే విధంగా ఉండటం వచన కవిత ప్రధాన లక్షణం. వచన కవిత ప్రధాన లక్షణం ఏమిటంటే చదివేవారికి అర్థం అవ్వాలి. ఆకర్షణీయమైన అంత్యానుప్రాస ఈ వచన కవితకు అలంకారంగా ఉంటుంది. వచన కవితంలో అంత్యానుప్రాస అలంకారం ఉంటుంది. అలా ఉండటం వల్ల ధ్వనిగర్భితంగా ఉంటుంది. ఆకర్షణీయమైన అంత్యానుప్రాస ఈ వచన కవితకు అలంకారంగా ఉంటుంది. ఛందో నియమాలు లేకపోవటం వలన వచన కవితను రాయటం, వచన కవితను చదవటం, వచన కవితను అర్థం చేసుకోవటం పద్యం కంటే తేలిక. ఇది గమనించాలి. ఛందో నియమాలు లేకపోవడం వలన వచన కవితను రాయటం, వచన కవితను చదవటం, వచన కవితను అర్థం చేసుకోవటం పద్యం కంటే తేలిగ్గా ఉంటుంది. ప్రస్తుత పాఠ్యభాగం యుద్ధ విజేత వచన కవిత ప్రక్రియకు చెందినటువంటి పాఠ్యాంశం. ఈ విధంగా ప్రక్రియ గురించి అడిగినప్పుడు 10వ తరగతి తెలుగు పబ్లిక్ ఎగ్జామ్స్లో ఒక పేజ్ రాయగలిగితే ఖచ్చితంగా పూర్తి మార్కులు సంపాదించవచ్చు. తెలుగులో కూడా 100కి 100 మార్కుల్ని సంపాదించవచ్చు. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe our channel, all purpose channel. తప్పనిసరిగా లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. Thank you.